హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే మా కులదేవుడైన శ్రీ మునేశ్వర స్వామి కైతే పొంగలైతే పెట్టుకుంటున్నాము. దానికోసం అయితే నేను ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే గుళ్ళోనే చేసుకుంటాము, కానీ ఇంకా తిరుపతిలో ఉన్నాం కదా, ఇక్కడ అంతగా కుదరదు. ఇంకా నేను కూడా చేయలేనండి. ఇక్కడ కట్ల కోసము ఎత్తుక్కోవాలి, ఎందుకు వచ్చింది అనేసి అని నేనైతే ఇక్కడే అయితే ప్రసాదం అయితే చేసుకునేసి ఇంకా గుడికి అయితే బయలుదేరేస్తున్నాము. బెల్లం పొంగల్ అయితే చేస్తున్నాను మునేశ్వర స్వామికి అయితే. ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకొని గుడికైతే వెళ్ళిపోయాము. ఇంకక్కడ వెళ్ళడము అయితే మునేశ్వర స్వామికి అయితే మేమైతే అభిషేకం అయితే చేస్తున్నాము. నేను మా వారైతే ఫస్ట్ అయితే నీళ్ళతో అయితే అభిషేకం అయితే చేసాము. ఆ తర్వాత అయితే పిల్లలైతే ఇంకా పాలు పెరుగుతో అయితే అభిషేకం చేశారు. మామూలుగా అయితే మేము ప్రతి వారం అయితే దర్శనానికి అయితే వెళ్తాము. నేను తక్కువలేండి, మా వారైతే ప్రతి ఆదివారం అయితే పిల్లల్ని తీసుకొని అయితే ఈ గుడికి అయితే వెళ్తాడు. నేనైతే నెలకు ఒకసారన్నా లేకపోతే లేదంటే 20 రోజులకో అట్లయితే వెళ్తాను. కానీ మా వారైతే ప్రతి వారం అయితే గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని అయితే దర్శనం చేసుకొని అయితే వస్తారు. పిల్లలు ఎగ్జామ్లు ఏం లేకపోతే పిల్లలు కూడా ప్రతి వారం అయితే వెళ్తారండి మా వారితో అయితే. ఇంకా <laughs> నేను వెళ్ళానంటే మటుకు ఇలాగా పొంగల్ చేసుకొని అయితే నైవేద్యంగా అయితే తీసుకొని వెళ్తాను. మా వారైతే మామూలుగా గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వచ్చేస్తారు. ఇంకా పిల్లలైతే ఫస్ట్ అయితే అభిషేకం చేశారు. ఆ తర్వాత మేము కూడా అభిషేకం చేసి ఇంకా గంధం బొట్టులతో అయితే దేవుళ్ళని అయితే అలంకరించేసాము. మా ఊర్లో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడికి పోలేము కదా వారం వారము. ఇంకా అందుకనే తిరుపతిలో ఉండే దేవేంద్ర టాకీస్ కాడ ఈ మునేశ్వర స్వామి గుడి అయితే ఉందండి, శివాలయం పక్కనే. ఇంక ఇక్కడికైతే ప్రతి వారం అయితే వస్తాము. ఇంక ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నామండి. నా లైఫ్లో ఒక విషయం అయితే జరిగిందండి, అదైతే మీతో షేర్ చేసుకుంటాను. అదేమిటంటే మేమైతే మా ఊర్లో ఉన్నప్పుడైతే ఇంటి పని అయితే స్టార్ట్ చేసామండి. అది స్టార్ట్ చేసినప్పటి నుంచి పనోళ్ళు వస్తామంటారు కానీ రానే రారండి. అస్సలు ఒక నెల అయితే ఇట్లే గడిచిపోయింది. వస్తామంటారు, రారు, ఆ సమయానికి రారండి. ఇట్లే అవుతూ ఉండేసరికి మేము ఏందిరా ఇట్లా అయిపోతూ ఉంది అనేసి అని మేము బాధపడుతూ ఉంటే మాకైతే ఒక అక్క చెప్పింది, ఇలా ఎందుకు జరుగుతుందంటే మీ కులదేవుడిని తలుచుకొని ఎన్ని రోజులు అవుతుంది, పూజ చేసుకొని ఎన్ని రోజులు అవుతుంది, మీరు అసలు మీ కులదేవుడిని అసలు పూజిస్తున్నారా అనేసని ఇంకా అక్క చెప్పేసరికి, అవునక్క మా పిల్లలకి దేవుడికి పెట్టినప్పుడు పొంగల్ పెట్టిందే, మళ్ళీ ఆ తర్వాత మేము ఎప్పుడూ పూజించలేదు అనేసి అంటే, మీరు ఇన్ని గుళ్ళకు తిరుగుతున్నారు, ఇన్ని దేవుళ్ళను మొక్కుతున్నారు, మీ కులదేవుణ్ణి మటుకు మొక్కటం లేదు, అందుకే ఇలాంటి పనులన్నీ స్టార్ట్ అవ్వవు, ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఫస్ట్ నువ్వు మీ కులదేవుడికి పోయి ఆదివారము పొంగల్ పెట్టుకొనిరా, ఆ తర్వాత నీ పని ఆటోమేటిక్గా అయిపోతుంది అని అంటే, ఇంకప్పుడు నేనైతే ఇంకా వెంటనే వచ్చే ఆదివారం అయితే ఇలా పొంగల్ అయితే పెట్టుకున్నానండి. ఇంకప్పుడైతే ఆ మరుసటి రోజే సోమవారం నుంచి అయితే పనోళ్ళు అయితే ఇంకా వస్తున్నారు. పని అయితే అట్లే గబానైతే అయిపోయిందండి.
ఇంకా నేనైతే అప్పటి నుంచి అయితే మా కులదేవుడికైతే ఏ పని చేయాలన్నా, లేదంటే ఏదన్నా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నా, ఇంట్లో ఏదన్నా ముఖ్యమైన పనులు చేయాలన్నా మా కులదేవుడికి మొక్కోనే మళ్ళీ మేమైతే పనులైతే స్టార్ట్ చేస్తామండి. ఏదన్నా నేను దూరంగా జర్నీ చేయాలన్నా కూడా ఒక ఆదివారం ఇలా పొంగల్ పెట్టుకొని మేము ఇలా వెళ్తున్నాము, మేము క్షేమంగా ఇల్లు చేరాలి స్వామి అని మొక్కొనే నేను వెళ్తున్నానండి అప్పటి నుంచి అయితే. ఇదైతే ఖచ్చితంగా నిజమే అండి. మన కులదేవుడికి ముఖ్య ప్రాధాన్యత అయితే ఇవ్వాలి. అది మటుకు నాకు నిజమే అనిపిస్తుంది. మీరు కూడా ఇలా చేస్తుంటే నాకైతే కామెంట్ చేయండి, ఇది నిజమా కాదా కూడా చెప్పండి. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. బాయ్.